హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala Vantillu. ఈరోజు మీ అందరికీ హెల్దీ అండ్ టేస్ట్ని చాట్ అయితే చూపించబోతున్నాను. అది ఏంటంటే వేరుశనగపప్పుతో చేసే చాట్ అండి. ఇది ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది మీరు ఈ వీడియోలో పూర్తిగా చూసేయండి. ముందుగా మనము వేరుశనగ పప్పుని నైట్ అంతా నానపెట్టుకోవాలి. ఈ విధంగా నానపెట్టుకున్నామంటే మార్నింగ్ మనం ఉడికించుకోవడానికి త్వరగా ఉడికిపోతాయన్నమాట. సో నైట్ నానపెట్టుకోండి, లేదు ఈవినింగ్ కావాలనుకుంటే మార్నింగ్ నానపెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ నాన్ ఇవి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇవి తర్వాత రోజు మార్నింగ్ అండి. ఈ విధంగా అయితే నానాయి అన్నమాట. ఇప్పుడు ఈ నానిన వేరుశనగ పప్పుని మనం ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో ఈ పల్లీలు వేసేసి మనము అవి మునిగేంత వరకు వాటర్ పోసేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా మెత్తగా అయినా కానీ తినేటప్పుడు బాగోదు కనుక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇవి మనం ఉడికించేటప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, బాగా ఉడుకుతాయి. అలాగే పప్పుకు కూడా ఉప్పు పట్టిద్ది అనమాట. ఇది హెల్త్కి చాలా మంచిదండి ఈ చాట్. ఎవరికైనా కాల్షియము తక్కువయ్యి కండరాలు పట్టేస్తున్నా ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. డైలీ కనుక తిన్నామంటే ఒక రెండు మూడు స్పూన్లు అన్నట్టు హెల్త్కి చాలా మంచిది. నాకు తెలిసిన వాళ్ళు చెప్పారండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పప్పు అయితే ఈ విధంగా ఉడికింది. ఇప్పుడు దీన్ని మనము కావాల్సినవన్నీ కలిపేద్దాము. ముందుగా ఉడికిన ఈ వేరుశనగ పప్పుని నీళ్ళు మొత్తం తీసేసి ఈ విధంగా వడకట్టుకొని ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి వేరుశనగ పప్పుని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏమేమి వేయాలంటే ఒక టమాటో, ఉల్లిపాయ, నిమ్మకాయ, అలాగే కొంచెం కొత్తిమీర వేయాలి. ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీరని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే టమాటో ముక్కలు, టమాటాలు లోపల విత్తనాలని తీసేసి పైది వాటికి వేసుకోండి, బాగుండిద్ది. కొత్తిమీర కొంచెం. మీరు ఇందులోకి చాట్ మసాలా కూడా యూజ్ చేయొచ్చు, నా దగ్గర లేదు, సో నేనేమి అందుకని వేయట్లేదు. కొంచెం పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాను. ఇందాక కొంచెం వేసాం కదా ఉడికించేటప్పుడు, ఇప్పుడు కొంచెం వేసుకోండి సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. ఇందులోకి మనం క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. లాస్ట్గా కొంచెం నిమ్మరసం పిండి మొత్తం కలిపేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. అలాగే హెల్త్కి చాలా మంచిది కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.